Hello everyone, welcome back to my channel. నేను ఇవన్నీ వచ్చేసి మీషో నుంచే కొన్నాను. నేనైతే వీటిల్లో ఫ్రాక్, గౌన్, కుర్తాస్ అన్నీ అయితే పెట్టాను. ఇవన్నీ నేను like almost red colour, maroon colour షేడ్స్లో అయితే తీసుకున్నవి. ఒకవేళ మీకు కూడా నచ్చితే మీరైతే మీషో నుంచి తీసుకోవచ్చు. మామూలుగా మనకి ఇప్పుడు Christmas వస్తుంది, ఇంకా న్యూ ఇయర్, ఏ అకేషన్స్ కైనా వేసుకోవచ్చు ఇవి. ఇంకా మిగతా ఫెస్టివల్స్కి కూడా వేసుకునేవి కొన్ని అయితే నేను అన్నీ కలిపి అయితే ఇందులో పెట్టాను. సో మొత్తం వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఈ ఫస్ట్ వచ్చేసి నేనేమో గౌన్ తీసుకున్నాను. లైక్ ఇది Christmasకి దానికి పనికొస్తుందనేసి ఈ విధంగా అయితే ఉంటుంది. గౌన్ వచ్చేసి మనకి మొత్తం వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంది. మొత్తం ఇంకా ఇది షిమ్మర్ అనమాట. మొత్తం చమ్కీలే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం మొత్తం వెల్వెట్టే ఉంది. దీని లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఏ అకేషన్ కన్నా వేసుకోవచ్చు, పార్టీస్కి కానీ ఎక్కడికైనా వేసుకోవచ్చు, బర్త్డే పార్టీకి ఎక్కడికన్నా వేసుకెళ్ళచ్చు ఇది. దీనికైతే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే సేమ్ డిజైన్ అయితే వచ్చింది. నెక్కి అయితే మొత్తం ఫ్రిల్సే వచ్చున్నాయి. కానీ క్లాత్ మాత్రం మంచి క్లాత్, వెల్వెట్ ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే మొత్తం హోల్ డ్రెస్ వచ్చేసి మనకు వచ్చేసి షిమ్మరే ఉంటుంది, మొత్తం చమ్కీలే. ఇంకా ఇది వచ్చేసి మనకి ఏమీ అతకపెట్టిన చమ్కీలు అయితే కాదు, మొత్తం కుట్టినదే చమ్కీలంతా. డ్రెస్ మోడల్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే నాకు ఆఫర్లో ఫోర్ ఫార్టీకి అయితే వచ్చింది. దీని యొక్క కోడ్ని అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ నుంచి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీషో నుంచి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి కుర్తీ సెట్. చాలా మంచి కుర్తీ సెట్ ఇది. ఇది ఏ అకేషన్ కన్నా వేసుకోవచ్చు, పండుగలకి, ఏ ఫెస్టివల్స్ కన్నా వేసుకోవచ్చు. నాకు the most favourite dress ఇది. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే, మనం వేసుకుంటే ఇంకా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం ఆర్గెన్జా, చున్నీ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది దీనిదైతే. కుర్తీ సెట్ మొత్తం కలిపి అసలు చూస్తున్నప్పుడైతే చాలా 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 బాగా అనిపించింది ఇది. మమ్మీకి కూడా చాలా బాగుంది డ్రెస్ అని అయితే చెప్పింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా మంచి డ్రెస్ ఇది. ఈ కాస్ట్కి డ్రెస్ అయితే టోటల్లీ వర్త్ it. దీని యొక్క కాస్ట్ వచ్చేసి నాకు ఆఫర్లో ఉన్నప్పుడైతే సిక్స్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చింది నాకు.
దీన్ని కుర్తీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం కుర్తీ అంతా మనకి డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా మొత్తం సెక్విన్ వర్క్ ఇంకా థ్రెడ్ వర్క్. మొత్తం మనకి పైన నెక్ పార్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కిందంతా మనకి మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చింది. మోస్ట్ బ్యూటిఫుల్ అనొచ్చు అసలు. నెక్ పార్ట్ అయితే చాలా చాలా బాగుంది. డిజైన్ అయితే మంచిగా వచ్చింది. హ్యాండ్స్కి కూడా చాలా బాగా డిజైన్ వచ్చింది. మనకి త్రీ ఫోర్త్ లెంత్ అయితే ఉంది హ్యాండ్స్ అయితే. కానీ దీని క్వాలిటీ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, కానీ చాలా మంచి వర్క్ అయితే చేసింది. మొత్తం డ్రెస్ అయితే సూపర్గా ఉంది. దీని లైనింగ్ కూడా మంచి క్వాలిటీది అయితే ఇచ్చున్నాడు. చూస్తున్నారు కదా, లైనింగ్ అయితే మంచి క్వాలిటీది వచ్చింది. ఇంకా దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ప్లెయినే ఉంది. కానీ మంచి క్లాత్ ఇది, మొత్తం షిమ్మరీ క్లాత్. మనము వాషింగ్ మిషన్లో కూడా ఈ ఆర్గాన్జా వేస్తే అసలుకి ఏమీ పోదన్నమాట. కానీ చాలా మంచి ఫ్యాబ్రిక్. నేను ఇంతకుముందు ఆర్గాన్జావి మీషో నుంచి అయితే చాలానే తెప్పించుకున్నాను శారీస్ అలాంటివి. ఆర్గాన్జావి అయితే మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఏమి పోవు, దాని యొక్క ప్రింట్ అవన్నీ బాగానే ఉంటాయి, అది మంచి క్వాలిటీ అయితే. ఇదైతే నెక్స్ట్ చున్నీ. చున్నీ వచ్చేసి మనకు మొత్తం కట్ వర్క్ చున్నీ. దీని లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. మనము హాఫ్ శారీస్ పైకి కూడా వాడొచ్చు దీన్ని. చాలా మంచి వర్క్ ఇచ్చున్నాడు చున్నీకైతే. అసలు చున్నీకే ఇంకా నేను ఫుల్ ఫ్లాట్ అయిపోయాను, మంచిగా వచ్చింది చున్నీ అయితే. చూస్తున్నారు కదా డిజైన్ ఎంత బాగుందో, మొత్తం చున్నీకి ఫుల్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ దీని యొక్క ప్యాంట్, ప్యాంట్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. మనకి స్ట్రెచబుల్ ప్యాంట్ అయితే ఇచ్చున్నాడు దీనికి. అసలు మీరైతే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది. అసలు మీరు ఈ డ్రెస్ని చూడగానే మీకైతే తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే దీని యొక్క క్వాలిటీ కూడా చాలా మంచిగా వచ్చింది. ప్రతిదీ బాగుంది, ఇంక్లూడింగ్ కుర్తా సెట్ మొత్తం చాలా చాలా బాగా వచ్చింది. మంచి గ్రాండ్ చున్నీ కూడా మంచిగా వచ్చింది దీనికి. ఇందులో డిఫరెంట్ సైజెస్ ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే కలర్ని చూస్ చేసుకున్నాను. దీని యొక్క మోడల్ డ్రెస్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క కోడ్ని అయితే నేను ఇక్కడ పెడతాను, మీరు అక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని మీషో నుంచి అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నా దగ్గర దీంట్లో ఆల్రెడీ పీచ్ కలర్ డ్రెస్ అయితే ఉంది. ఇది ఇంకొక డ్రెస్ అయితే తెప్పించుకున్నాను నేను.
ఇదైతే మంచి ఫ్యాబ్రిక్, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకి మొత్తం డ్రెస్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ డ్రెస్ అంతా మనకి మంచిగా కింద అయితే ఫ్రిల్స్ అయితే వచ్చున్నాయి. మొత్తం డ్రెస్ వచ్చేసి దానిపైన మనకి అన్ని డాట్ డాట్స్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా మంచి స్ట్రెచబుల్ హ్యాండ్స్, మనకి బెలూన్ హ్యాండ్స్ అంటారు చూడండి, ఆ విధంగా అయితే ఉంది. దీనికి మనకి మొత్తం డ్రెస్కి అంతా సేమ్ డిజైనే ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ టాప్ పార్ట్ డిజైన్ అనమాట. కిందంతా మనకి అన్నీ ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్రిల్స్ అయితే వచ్చున్నాయి కింద. దీంట్లోకి మనకి లైనింగ్ కూడా మంచిగా వచ్చింది. లైనింగ్ క్లాత్ కూడా బాగానే ఉంది. దీనిది క్వాలిటీ వచ్చేసి మంచిగానే మెయింటైన్ చేశారు. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. ఈవెన్ దీంట్లో కలర్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. నాకైతే ఇది ఆఫర్లో త్రీ ట్వంటీకి అయితే వచ్చింది. ఇప్పుడు దీని కాస్ట్ త్రీ సిక్స్టీ త్రీ ఉంది. ఒకవేళ మీకు కావాలంటే మీరు మీషో నుంచి ఆర్డర్ చేసుకొని తీసుకోవచ్చు. కానీ మనకి ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ రెండు ప్యాటర్న్ సేమే ఉంటుంది డ్రెస్కి. ఈ డ్రెస్కి అయితే ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ మోడల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. కానీ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ డ్రెస్ ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. దీని యొక్క కోడ్ని అయితే నేను ఇక్కడ పెడతాను, మీరు అక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని మీషో నుంచి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్. ఈ డ్రెస్ కూడా నేను అన్ని మెరూన్ షేడ్స్, రెడ్ షేడ్స్లో తీసుకున్నాను అన్నాను కదా, ఇది కూడా ఇంకొక మెరూన్ షేడే. చాలా మంచి డ్రెస్ ఇదైతే. ఈ డ్రెస్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. నేను యాక్చువల్గా ఈ డ్రెస్సెస్ అన్నీ Christmas celebrations ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వాటికి అయితే కొన్నాను. మోస్ట్లీ Christmas కోసం అయితే కొన్నాను. అంటే నాకు ఎవ్రీ ఇయర్ నేను పక్కా Christmasకి అయితే డ్రెస్ తీసుకుంటాను. ఈ డ్రెస్ యొక్క షేడ్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా దీని ఫ్యాబ్రిక్ అయితే లైక్రా ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మనము డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. కానీ దూరం నుంచి చూస్తే డిజైన్ అయితే ఏం కనపడదు, ఓన్లీ దగ్గర నుంచి చూస్తేనే అది ఆ డిజైన్ అయితే కనిపిస్తుంది. ఇంకా నెక్ దగ్గరకు వచ్చేసి కాలర్ అయితే ఆ విధంగా ఉంటుంది. మొత్తం కాలర్ దగ్గర అయితే మనకి సీక్వెన్సే ఉంటుంది. నెక్ దగ్గర ఇంకా కింద వచ్చేసి మనకేమో మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఈ హ్యాండ్స్కి ఇంకా ఈ నెక్ దగ్గర పైన మనకి షిమ్మర్ చెమ్కీలు అయితే ఉన్నాయి. హ్యాండ్స్ దగ్గర కింద కూడా. ఇంకా మిగతా మొత్తం పార్ట్ వచ్చేసి అది నెట్టే ఉంది. ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది దీని యొక్క బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ వచ్చింది. ఇంకా మొత్తం బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లేనే. హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ అన్నా కదా, మొత్తం హ్యాండ్స్కి అయితే అదే, కాలర్ పార్ట్ కూడా అదే. జిప్ మాత్రం మంచిగా కింద వరకు అయితే వచ్చింది.
మంచి కంఫర్టబుల్ డ్రెస్ ఇది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి లైక్రా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఈ మొత్తం డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి బనియన్ క్లాత్ అంటారు కదా, ఆ విధంగా అయితే ఉంది డ్రెస్ క్వాలిటీ అయితే. లోపల లైనింగ్ అయితే ఏం లేదు. ఈ డ్రెస్ యొక్క మోడల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అసలు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. దీని యొక్క కోడ్ని అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. మీకు ఒకవేళ కనుక నచ్చితే మీరేమో మీషో నుంచి తీసుకోవచ్చు. కానీ మంచి ఫ్యాబ్రిక్ ఉన్న డ్రెస్ ఇది అయితే. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది డ్రెస్. ఇది వచ్చేసి ఇంకొక గౌన్. నేను ఈ గౌన్ అయితే చాలాసార్లు అయితే వేసుకున్నాను. అసలు ఈ గౌన్ యొక్క క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే దీన్ని చాలాసార్లు వాషింగ్ మిషన్లో కూడా ఉతికాను. అసలు దీని యొక్క కలర్ పోవడం కానీ అసలు ఏమీ లేదనమాట. చాలా చాలా మంచిగా ఉంటుంది ఈ డ్రెస్ అయితే. నేను చాలా వెడ్డింగ్స్కి వాటికి కూడా వేసుకెళ్ళాను. ఇది అయితే చాలా మంచి డ్రెస్ ఇది. ఈ డ్రెస్కి అయితే ఓన్లీ మనకి పైన సైడే మొత్తం చెమ్కీలు ఉంటాయి, కిందంతా రఫుల్ మోడల్ డ్రెస్ ఇది. చాలా మంచి ఫ్లేర్ ఉన్న గౌను. దీనికి హ్యాండ్స్కి ఇంకా మనకి పైన మాత్రమే వర్క్ వచ్చింది, ఓన్లీ చెమ్కీల వర్క్. ఇది కుట్టిందే. దీనికి మనకి సైడ్కి జిప్ కూడా వచ్చింది. అసలు క్వాలిటీ ఆఫ్ డ్రెస్ అయితే ఇది చాలా చాలా బాగుంది. నేను పర్సనల్గా చాలాసార్లు యూస్ చేశాను ఈ డ్రెస్ని అయితే. మంచి డ్రెస్ ఇది అయితే. మనకి వెడ్డింగ్స్కి కానీ ఎక్కడికైనా వేసుకెళ్ళచ్చు. ఇది చాలా కంఫర్టబుల్ ఈ డ్రెస్. దీనిలో మనకి డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. దీంట్లో అయితే మనకి లైనింగ్ క్లాత్ కూడా వచ్చింది. లైనింగ్ క్లాత్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది డ్రెస్కి అయితే. ఈ డ్రెస్ అయితే నాకు సెవెన్ ట్వంటీకి అయితే వచ్చింది. దీని యొక్క డ్రెస్ మోడల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ గేరా ఉన్న డ్రెస్ ఇది. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. దీని యొక్క కోడ్ని అయితే నేను ఇక్కడ పెడతాను, మీరు కావాలంటే మీషో నుంచి అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక పార్టీ వేర్ గౌన్. ఇది కూడా నేను చెప్పాను కదా ఈ కలర్ షేడ్స్లోనే తీసుకున్నాను అన్నీ అనేసి ఆల్మోస్ట్. ఇది మనకు వచ్చేసి మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్న క్లాత్. దీనికి ఏంటంటే మనకి బెల్ట్ కూడా వచ్చిందనమాట. దీనికి ఓన్లీ మనకి నెక్ పార్ట్ ఇంకా హ్యాండ్స్ దగ్గరే డిజైన్ ఉంటుంది. అది కూడా ఓన్లీ మనకి స్టోన్స్ అతికించినట్టే ఉంటుంది డిజైన్ అయితే. దీంట్లో మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బెల్ట్ వచ్చేసి సేమ్ బెల్ట్కి కూడా అదే డిజైన్. అసలు డిజైన్ అనేది ఏం లేదు, ఓన్లీ లైక్ మనకి స్టోన్స్ అతికిస్తారు కదా ఆ విధంగా అయితే ఉంది. మంచి లెంతీగా ఉంది ఇది అయితే. దీనికి చూస్తున్నారు కదా మొత్తం కిందంతా ప్లెయినే ఉంటుంది ఇది. దీనికి వెనకాల సైడ్ కూడా మొత్తం అంతా ప్లెయినే. హ్యాండ్స్కి ఓన్లీ కింద వైపు ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ అదే డిజైన్. ఇంకా వెనకాల వచ్చేసి మనకి డోరీస్ అయితే వచ్చున్నాయి.
మొత్తం సింపుల్ ప్లెయిన్ ఫ్రాక్ ఇది. ఎక్కువ వర్క్ ఏముండదు అసలు, ఫుల్ ప్లెయిన్ ఫ్రాక్ ఇది అయితే. కానీ ఏంటంటే మనకి మంచి ఫ్లేర్ అయితే ఉంటుంది ఈ డ్రెస్కి. మనకి ఓన్లీ సింపుల్గా ఏ అకేషన్ కన్నా వేసుకెళ్ళచ్చు ఇది. దీని యొక్క చున్నీ కూడా మొత్తం ప్లెయినే, ఓన్లీ మనకి బెల్ట్కి డిజైన్ వచ్చింది. బెల్ట్ సైజ్ కూడా మంచి అడ్జస్టబుల్ సైజే, పెద్ద బెల్ట్ అయితే ఇచ్చున్నాడు. అది మనము వేసుకున్నా వేసుకోకపోయినా మనము నార్మల్గా అయినా కూడా ఈ డ్రెస్ని వేసుకోవచ్చు. ఈ బెల్ట్కి వేసుకొని మనమేమో శారీ లాగా కూడా ఈ డ్రెస్ని అయితే వేసుకోవచ్చు. ఈ డ్రెస్ మోడల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో అయితే. దీని యొక్క కోడ్ని అయితే ఇక్కడ పెడుతున్నాను, మీరు కావాలంటే మీషో నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ని మాత్రం ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.